rahu గురించి ఎన్ని వీడియోస్ చేసామండి rahu గురించి. అందులో మళ్ళా కొత్త కొత్త పాయింట్స్. ఇక్కడ ఈ మనకు తెలుసు, ఈ కలియుగంలో rahu ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. rahu ఒక ఛాయాగ్రహము, ఒక షాడో ప్లానెట్. మరి ఏంటి ఇంత ప్రభావం రాహుది ఎందుకు పడుతుంది అంటే, ఈ కలియుగంలో శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక rahu గురించి ఎన్ని వీడియోస్ చేసామండి rahu గురించి. అందులో మళ్ళా కొత్త కొత్త పాయింట్స్. ఇక్కడ ఈ మనకు తెలుసు, ఈ కలియుగంలో rahu ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. rahu ఒక ఛాయాగ్రహము, ఒక షాడో ప్లానెట్. మరి ఏంటి ఇంత ప్రభావం రాహుది ఎందుకు పడుతుంది అంటే, ఈ కలియుగంలో ఖచ్చితంగా rahu ప్రభావం ఉంటుందని మన జ్యోతిష్ శాస్త్రంలో ఎప్పుడో చెప్పేశారండి. అది ఇప్పుడు మనం ఏంటంటే కళ్ళారా చూస్తున్నాం. అది ఏ విధంగా ఒక టెక్నాలజీ డెవలప్మెంట్ అవ్వచ్చు. ఎప్పుడు rahu గురించి నెగిటివ్గా ప్రతిదీ నెగిటివే మాట్లాడుకోకూడదండి, పాజిటివ్ కూడా మాట్లాడుకోవాలి. ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ అది అదుపు తప్పుతోంది ఒక్కొక్కసారి, కానీ టెక్నాలజీ డెవలప్ అవుతోంది, మనం ఎదరికి వెళ్తున్నాము. మరి ఇప్పుడు ఇంకొకటి అండి, టెక్నాలజీ డెవలప్ అవ్వకపోతే ఉదాహరణకి యూట్యూబే తీసుకుందాం. టెక్నాలజీ డెవలప్ అయితేనే కదా యూట్యూబ్ వచ్చింది. ఆ టెక్నాలజీ డెవలప్ అవ్వకపోతే అక్కడే ఉండేవాళ్ళు. చూడండి, ఈ ఒక 10 ఏళ్ల క్రితానికి లేదా ఒక 12 ఏళ్ళు 15 ఏళ్ల క్రితానికి వెళ్తే అప్పుడు ఇంకా మనకి మన దేశంలో టచ్ స్క్రీన్ మొబైల్స్ అంతా ఎక్కువ వాడేవాళ్ళం కాదు, కీప్యాడ్ మొబైల్స్ ఎక్కువ వాడేవాళ్ళం. అలా ఉండిపోతే యూట్యూబ్లో మేము కనపడేవాళ్ళమా అసలు? చాలామంది సందేహాలు తీర్చేవాళ్ళం. కాబట్టి టెక్నాలజీ డెవలప్ అవ్వాలి, దాన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోవాలి తప్పితే మితి మీరకూడదు. ఏది కూడా లిమిట్ దాటకూడదు. అందుకే లిమిట్ దాటకండి అంటూ ఉంటాం కొంతమందిని. మనం తినే తిండి కూడా చాలా మితంగా తినాలి, మాట్లాడే మాట చాలా మితంగా మాట్లాడాలి. అలాగే ఈ టెక్నాలజీ, ఈ వ్యవస్థను కూడా మనం ఎంతవరకు అవసరం అంతవరకే ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత మనకు అనవసరం.
కాబట్టి ఇప్పుడు రాహు ముఖ్యంగా మన జాతక చక్రంలో ఎలా ఉంటే ఒక మెస్మరైజింగ్ రిజల్ట్స్ ఆయన ఇస్తాడు. రాహు చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడండి. మన జాతక చక్రంలో ఎలా ఉండాలి ఆయన, ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. ఒకే ఒక పాయింట్ అండి, మొత్తం వీడియో అయిపోతుంది మీకు. చాలా మంచి పాయింట్స్ కూడా కవర్ అవుతాయి ఇందులో. ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఈ రాహువు ఈ శని భగవానుడికి సంబంధించిన వర్గగ్రహం ఇది, మనకందరికీ తెలిసిందే. కాబట్టి మిత్రగ్రహం శనికి. రాహుకి ప్రత్యేకంగా కారక స్థానాలు అంటూ ఏమీ లేవు, ఆధిపత్యాలు ఉండవు. కాబట్టి శని భగవానుడి యొక్క కారక స్థానాలను ఇక్కడ కీలకంగా తీసుకుని మనము చెప్పుకుందాం. ఎలా అంటే ఈ శని భగవానుడి యొక్క వర్గగ్రహం అని చెప్పుకున్నాం కదా రాహుని. ఈ శని భగవానుడి యొక్క గ్రహాలు ఏంటి? శని, బుధ, శుక్ర, మెయిన్ మూడు. వాటి యొక్క హౌసెస్ని తీసుకోండి. ఇప్పుడు శని భగవానుడు మకరము, కుంభము, చాలా సింపుల్ పాయింట్. బుధుడు మిథునము, కన్య, శుక్రుడు వృషభము, తుల. ఇప్పుడు మీ జాతక చక్రంలో ఎవరికైతే కనుక ఇప్పుడు నేను చెప్పిన రాసులన్నీ కూడా, నేను చెప్పిన రాసులు ఇప్పుడు నేను చెప్పాను కదా, శనివర్గ రాసులు చెప్పాను కదా, ఆ రాసులు అష్టమ వ్యయస్థానాలయ్యి, అందులో రాహు ఉన్నట్లయితే వీరు ఖచ్చితంగా జీవితంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్తారండి. అందుకే జన్మిస్తారు వీళ్ళు. వీళ్ళ యొక్క అదృష్టం ఏంటో తెలుసండి, ఈ రాహు అనే ఆయన ఏంటంటే కంటిన్యూ ప్రాసెస్ అనమాట. అది జ్యోతిశాస్త్రంలో ఎప్పుడు తెలిసిందే, చాలామంది చెప్తూ ఉంటారు. అది రాహు అనేది ఏంటంటే క్రిందటి జన్మలో ఏం చేశామో అదే మళ్ళీ ఈ జన్మలో వస్తుంది. కాబట్టి ఏంటంటే step by step, step by step అలా తీసుకువెళ్ళడం. క్రిందటి జన్మలో వీళ్ళు ఎంత సుఖాన్ని అయితే అనుభవిస్తారో ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితిలో ఉన్న వాళ్ళు ఈ జన్మలో కూడా అదే సుఖాన్ని అనుభవిస్తారు. ఎప్పుడు రాహు కనుక ఈ మకర కుంభాలు, వృషభతులలు, మిథున కన్యల్లో ఉండి అది లగ్నాత్తు ఏమవ్వాలండి? అష్టమ వ్యయస్థానాలు అవ్వాలి. అక్కడ చాలా అదృష్టం ఉంటుంది. అంటే ఈ జన్మలో వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించడానికి జన్మిస్తారు.
వీళ్ళు సుఖాన్ని అనుభవిస్తారు. ముఖ్యంగా దేశానికి రుణం తీర్చుకోవడానికి జన్మిస్తారండి. వీళ్ళు దేశానికి రుణం తీర్చుకోవడానికి జన్మిస్తారు. ఈ స్వతంత్ర సమరయోధులు ఉండేవారు చూసారా, మనకి స్వతంత్రం రాకముందు స్వతంత్రం కోసం కష్టపడ్డారే, అందులో చాలామందికి ఎక్కువ జాతకాలు ఇలాగే ఉంటాయి, రాహు ప్రభావం ఉంటుంది. డేరింగ్ అండ్ డాషింగ్, వాళ్ళు ఏం చేస్తారు, చంపేస్తారా, చంపేయండి. మనకి ఎందుకంటే మన దేశాన్ని సర్వనాశనం చేసేసారు బ్రిటిష్ వాళ్ళు వచ్చి. 200 సంవత్సరాలు పరిపాలించి సర్వనాశనం చేసేసి మన సనాతన ధర్మాన్ని మొత్తము భ్రష్టు పట్టించేసి వాళ్ళు వెళ్ళిపోయారు సింపుల్గా. ఇప్పుడు ఏంటంటే మనలో మనం కొట్టుకుంటున్నాం, ఏ ధర్మం గొప్పది, ఏ ధర్మం గొప్పది, ఏ ధర్మం గొప్పది అని. అది ఎవరికి అంతు చిక్కట్లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు. కానీ నిజంగా కూడా మన సనాతన ధర్మమే గొప్పది. అసలు ఉన్నదే సనాతన ధర్మం, అక్కడి నుంచే మిగతావన్నీ ఏవో ఇంకా ఇదిగోండి సర్వనాశనం చేశారని చెప్పుకున్నాం కదా, వాళ్ళు వచ్చి మొత్తం సర్వనాశనం చేసేసి, అంటే కలుసున్న వాళ్ళని విడదీసేసి మొత్తము సర్వనాశనం చేసేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ సమయంలో ఎవరైతే పోరాడారో, మా దేశము మా ధర్మం అని పోరాడారో వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది? ఖచ్చితంగా న్యాయబద్ధంగా పోరాడిన వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు మీ జాతకాల్లో కూడా అంతే. ఇప్పుడు మరి స్వతంత్రం కోసం పోరాడక్కర్లేదు మీరు. మరి దేనికోసం పోరాడాలి? ధర్మం కోసం పోరాడతారు, ధర్మాన్ని పట్టుకుని వెళ్తారు. మనం అష్టమ వ్యయస్థానాలు కనుక భయపడిపోతారు చాలామంది. లేదు, మీరు గమనించుకోండి, ఈ మకర కుంభము, వృషభ తుల, తర్వాత మిథున కన్యల్లో రాహు ఉండి అది లగ్నాతు అష్టమ వ్యయస్థానాలైన వ్యక్తుల జాతకాలు చూడండి, వాళ్ళు చాలా ధర్మంగా ఉంటారు, ధర్మాన్ని విడిచిపెట్టరు, ఏవైనా సరే తప్పటడుగులు వెయ్యరు. అక్కడ రాహు అంత గొప్పగా పనిచేస్తాడు వాళ్ళకి. ఇక్కడ కనుక గురుదృష్టి పడింది అనుకోండి రాహు మీద, వాళ్ళకి ఇంకా ఈ ధర్మంతో పాటు అంటే మన భాగ్యము, భోగము ఇవన్నీ కూడా కలుగుతాయి వాళ్ళకి. ఎందుకంటే రాహు అవి కూడా కోరుకుంటాడు కదా, అంటే నేను సుఖపడాలి, అంటే లగ్జరియస్గా ఉండాలి, ఒక డబ్బున్న వాళ్ళగా ఉండాలి, ఈ ఆలోచనలు కూడా ఉంటూ ఉంటాయి. ఎలా అయినా నేను 10 మందికి తెలియాలి, నాకు ఒక గుర్తింపు రావాలి. మనకు గుర్తింపు తీసుకొచ్చేది కూడా రాహువే అండి. అది మీకు తెలుసో లేదో మరి. రాహు పాత్ర అంత కీలకం జాతక చక్రంలో. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉండి గురుదృష్టి ఉంటే వాళ్ళ గుర్తింపు కూడా ఉంటుంది. ఇందాకే చెప్పుకున్నాం స్వతంత్ర యోధుల గురించి, అందులో కొంతమంది గుర్తింపు లేదు. ఏమైనా స్వతంత్ర యోధుల గురించి చెప్పమంటే 10 మంది 15 మంది పేర్లు చెప్తారు అంతే. చాలామంది నోటెడ్ నేమ్స్ చెప్తారు. మిగతా వాళ్ళు మరి వాళ్ళు ఎంత కష్టపడ్డారండి వాళ్ళు కూడా. వాళ్ళకి ఏంటంటే గురుదృష్టి లేకపోవడము ఇలా జరిగింది. కానీ ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా జాతకులు పొందుతారు. ఇప్పుడు కూడా అంతే.
అష్టమంలో రాహు ఉన్నాడు బాబు, ఏదైనా అయిపోతుందేమో. అది అష్టమంలో రాహు లేదా వ్యయంలో రాహు ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉంటే అసలు భయపడాల్సిన అవసరం లేదో జాతకులు. ఇప్పుడు ఇలాగా రాహు ఈ శనిపాలిత రాసుల్లో కనుక ఉండి, ఈ శని భగవానుడి పాలిత రాసుల్లో కనుక ఉండి అది అష్టమ వ్యయస్థానం అయినప్పుడు ఏదైనా గ్రహం కనుక రాహు నక్షత్రంలో పడింది అనుకోండి, అప్పుడు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. అయ్యో మాకు ఈ బలానా గ్రహం రాహు నక్షత్రంలో పడిపోయింది, ఏదో జరిగిపోతుంది, ఏమీ జరగదు. ఇలా ఉన్నప్పుడు అక్కడ గురుదృష్టి ఉండి రాహు మీద కనుక రాహు నక్షత్రాల్లో కనుక గ్రహాలు ఉంటే ఆ దశలు వస్తే ఉంటుందండి వాళ్ళకి విపరీతంగా యోగిస్తుందండి. ఆ సమయంలో కూడా మీరు చెక్ చేసుకోవాలి, అనాలిసిస్ చేసుకోవాలి, మనకు యోగిస్తుందా లేదా. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, రాహు కొంతమందికి యోగించడు, ఇబ్బంది పెడతాడు అని చెప్పి. ఎందుకు రాహు యోగించడు ఏంటంటే యోగించుకునే విధంగా మార్చుకోవాలి మీరు. అంటే ఎలాగా, ఏదో మనం పూజలు చేసేసి పునస్కారాలు చేసి అమ్మవారి గుడికి వెళ్ళి చాలామంది మేము గుళ్ళు కట్టించామండి. ఈ విషయం ఎప్పటి నుంచి చెప్దాం అనుకుంటున్నానండి, మర్చిపోతున్నాను నేను. మేము ఇన్ని గుళ్ళు కట్టించేసామండి, ఇన్ని అన్నదానాలు చేయించేసామండి, లేకపోతే ఏదేదో చేసేసామండి. మనం గొప్పల కోసం చేస్తున్నామా, ధర్మం కోసం చేస్తున్నామా? నువ్వు గుళ్ళు కట్టించేక్కర్లా, ఏమీ చేసేక్కర్లా, ధర్మాన్ని పట్టుకుని ఉండు. ఏంటంటే మనం అవతల వాళ్ళని మోసం చేయకుండా మీరు ఉండండి, గుడి కట్టించినంత పుణ్యం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కొంతమంది ఉంటారు, ఎందుకంటే రాహు డిఫరెంట్గా ఉన్నప్పుడు ఏంటంటే అండి, అది ఇక్కడ మ్యానిపులేటివ్ ప్లానెట్ కదా, మోసం చెయ్యడము మోసపోవడము రెండు ఉంటాయి. మోసం చేయడం అన్నది మహాపాపం. రాహు కనుక మీకు నెగిటివ్గా ఉంటే అవతల వాళ్ళు మీరు ఖచ్చితంగా మోసం చేస్తారు. రీసెంట్గానే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను చూడండి. ఇప్పుడు మాకే ఫోన్ కాల్ వచ్చిందనుకోండి, అది ఒకే ప్రశ్న అండి అంటారు, మొత్తం జాతకం చెప్పించేసుకుంటారన్నానే, అది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు ఈజీగా అర్థం అవడం కోసం. అక్కడ ఏంటంటే రాహు యొక్క దోషం ఉంది ఆ జాతకులకి. అలాగే కొంతమంది దగ్గర డబ్బులు తీసేసుకున్న డబ్బులు ఇవ్వరు, వాళ్ళకి రాహు దోషంగా ఉన్నట్టు లెక్క. రాహు దోషాలు ఖచ్చితంగా ఉన్నాయి వాళ్ళకి. బ్యాంకులను మోసం చేస్తూ ఉంటారు, వాళ్ళకి రాహు దోషాలు ఉన్నట్టు లెక్క. కానీ చాలా పనిష్మెంట్ ఉంటుందండి ఆ జాతకులకి. రాహు దోషం ఉండి ఇలా మోసం చేసినప్పుడు ఒకరిని వాళ్ళు ఖచ్చితంగా పనిష్మెంట్ ఖచ్చితంగా తీసుకుంటారు. ఈ జన్మలోనే జరుగుతుంది. ఎలా జరుగుతుందండి అంటే జరుగుతున్న మహర్దశని బట్టి మీకు వాళ్ళకి చాలామందికి నేను జాతక చక్రాలు గమనించానండి, హార్ట్ స్ట్రోక్స్ రావడం కానీ, స్టంట్స్ వేయడం కానీ, వాళ్ళకి యాక్సిడెంట్స్ జరుగుతూ ఉండడం కానీ, తర్వాత కళ్ళకి ఇబ్బంది రావడం కానీ, అంటే కళ్ళు అప్పుడే కనపడుతున్న కళ్ళు ఏదో మసగబారి కళ్ళు చూపు కనపడకుండా పోవడం కానీ, మెయిన్ రాహు కదా, సర్పానికి సంబంధించిన గ్రహాలు ఇవి ఎలా ఉంటే కంటి మీద ఎక్కువ చూపిస్తూ ఉంటాయి.
కళ్ళు ఒక్కసారిగా డిమ్ అయిపోవడం కానీ, తరచుగా సర్జరీస్ జరుగుతూ ఉండడం కానీ, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే మీరు చూసుకోండి, మీకు ఎలా జరుగుతున్నాయి ఎక్కువ. ఎలాగా కంటి చూపు దెబ్బతింది, హార్ట్ స్ట్రోక్ స్టంట్స్ వేయించుకున్నారు, ఎక్కువగా సర్జరీస్ జరుగుతున్నాయి మీకు అంటే కనుక రాహు మీకు దోషపూరితంగా ఉన్నట్టు లెక్క. మీరు ఎక్కడో ఏదో అన్యాయం చేస్తున్నారు, మీరు ఏదో దానం చేసేస్తున్నారు, గొప్ప కోసం చేస్తున్నారు కానీ పుణ్యంగా చేయట్లేదు. ఎవరినో మోసం చేశారు, డబ్బు దొంగలించారు, వాళ్ళ దగ్గర దోచేశారు, బ్యాంకును మోసం చేశారు, ఎవరో ఆస్తి రాయించేసుకున్నారు అన్యాయంగా. ఇవన్నీ కూడా మీకు రాహు ద్వారా ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది. కాబట్టి ఈ వీడియో విన్నాక మీరు ధర్మాన్ని నమ్మడానికి ప్రయత్నించండి. అన్యాయంగా ఎవరి సొమ్ము తినకండి. ఆస్తులు రాయించుకోవడం కానీ, డబ్బు తీసుకుని మోసం చేయడం కానీ ఇలాంటివేవి చేయకండి. మాట మోసం కూడా, అయ్యో మిమ్మల్ని మోసం చేయవండి అని చెప్పడం కానీ, ఎగ్జాంపుల్ నాకే జరుగుతూ ఉంటాయి. ఏంటి, అయ్యో ఒక్క సింగిల్ క్వశ్చన్ అండి అంటూ ఉంటారు. నేను ఏదో మన పరధ్యానంలో సరే అండి అంటే మొత్తం జాతకం చెప్పించేసుకుంటారు. అయ్యో మిమ్మల్ని మోసం చేయకూడదండి అంటారు. అక్కడ చేసింది మోసమే కదా మరి. సింగిల్ క్వశ్చన్ అని చెప్పి మొత్తం జాతకం చెప్పించుకోవడం మోసం కదా. అంటే చిన్నది ఇది. ఇలాంటివి పెద్ద కోట్లల్లో మోసం చేయడం కానీ ఇలాంటివి చేసినప్పుడు రాహు పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడి యొక్క పాలిట గ్రహం రాహు. శని భగవానుడు ఏంటి మనకు తెలుసు, కర్మకారకుడు. అదే కర్మను రాహు కూడా ఇస్తాడు, ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా అష్టమ వ్యయస్థానాలు అయ్యాయనుకోండి, హ్యాపీ ఫైన్. అప్పుడు రాహు నక్షత్రంలో ఉన్న గ్రహాల గురించి కూడా మీరు భయపడక్కర్లా. కానీ అలా కాకుండా అగ్నితత్వ రాశి అయ్యి, అది కట్ చేయి, అగ్నితత్వ రాశి అనేది కట్ చేయి. అలా కాకుండా మీకు గురుపాలిత గ్రహాల యొక్క ఇళ్లల్లో కనుక రాహు ఉండి అది అష్టమ వ్యయస్థానాలు అయ్యాయనుకోండి, అక్కడ గురువుతో కలిసి ఉంటే రాహు పర్వాలేదు. ఎందుకంటే అది అన్ని గురుపాలిత గ్రహాల యొక్క ఇల్లు కాబట్టి గురువుతో కలిసి ఉంటే పర్వాలేదు. గురువుతో కలిసి లేకుండా కనుక రాహు ఉండి అది అష్టమ వ్యయస్థానాలు అయితే వాళ్ళు ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి. మరి ఏ పరిహారం చేయాలండి అంటే కనుక మీరు ఇది చెయ్యండి, చాలా మంచి ఫలితాలు మీరు పొందుతారండి, ఖచ్చితంగా పొందుతారు. ఏంటంటే ప్రతి శుక్రవారము ప్రతి ఆదివారము 2 సార్లు చేయాలండి పరిహారం. ప్రతి శుక్రవారం ఏం చేయాలి మీరు? చాలా సింపుల్ థింగ్ అండి. ఎక్కడైనా గోశాలకు వెళ్ళండి, మీ దగ్గరలో ఆవులు ఉంటే అక్కడికి వెళ్ళండి.
ఆవుకి శుభ్రంగా మీరు ఏం చేస్తారంటే దానికి ఇష్టమైన ఆహారంలో బెల్లపొడి కలిపి దానికి ఆహారంగా పెట్టి 3 ప్రదక్షిణలు చేయండి. ఆవుకి అది తింటూ ఉంటుంది కాబట్టి కాన్సన్ట్రేషన్ మీ మీద పెట్టదు, లేదంటే కనుక పొడవడం ఏదో ఒకటి చేస్తాయి అవి. అర్థమైందా? 3 ప్రదక్షిణలు చేయండి. మాకు రాహు దోషాలు తగ్గాలి అని చెప్పి ఆ తోకని తాకి 3 సార్లు ప్రదక్షిణ అవ్వాలి, తోకని తాకాలి, మళ్ళీ ప్రదక్షిణ అవ్వాలి, తోకని తాకాలి, ప్రదక్షిణ చేయాలి, తోకని తాకడము. ఆ తాకుతున్నప్పుడు ఏంటంటే మాకు రాహు దోషాలు తగ్గాలి అని చెప్పి ఆ తోకని దండం పెట్టుకుంటూ 3 సార్లు చేయాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న ఆకుకూరలు అవి ఏవైతే తింటాయో అది బెల్లపొడి కలిపి వాటికి పెట్టాలి. ఇది ప్రతి శుక్రవారము చెయ్యాలి. ఇలా చేసి చూడండి, రాహు యొక్క దోషం ఎంతవరకు తగ్గుతుందో చూడండి, ఖచ్చితంగా తగ్గుతుంది. ఇక తర్వాత ఆదివారం చేయాల్సిన పరిహారం, నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి, ఆలయంలో ఉన్న నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి. రాహు దగ్గర మొదలుకొని, రాహుగ్రహం దగ్గర మొదలుకొని 27 ప్రదక్షిణలు చేయాలి. అక్కడే కూర్చుని నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవాలి. తర్వాత మీ పని మీరు చేసుకోవడం. ఇది ఆదివారం నాడు చెయ్యాలి. శుక్రవారం అది, ఆదివారం ఇలాగ నవగ్రహాలు చేసి చూడండి, మీకు రాహు యొక్క దోషాలు ఖచ్చితంగా తగ్గుతాయి. ఒకళ్ళు మోసం చెయ్యాలి అనే తత్వం కూడా మీ మైండ్లోంచి పోతుంది. కానీ రాహు బలం పెరిగినప్పుడు అండి మీకు ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఇందాక ఈ మకర కుంభాలు, వృషభ తులలు, మిథున కన్యలు, అష్టమ వ్యయాలు అయ్యి రాహు ఉంటే కనుక వాళ్ళకి భలే యోగిస్తుందండి, చాలా బాగుంటుంది వాళ్ళకి. వాళ్ళకి యోగించట్లేదు, అలా ఉంది మాకు యోగించట్లేదు అనుకుంటే కనుక కూడా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు, ఖచ్చితంగా యోగించి తీరుతుంది. ఒకసారి చేసి చూడండి. ఇలా శుక్రవారాలు ఆదివారాలు ఎన్ని చేయాలని ఒక సందేహం రావచ్చు మీకు. 18 శుక్రవారాలు 18 ఆదివారాలు చేయండి, ఖచ్చితంగా రాహు యొక్క దోషం మీకు తగ్గి తీరుతుంది అని చెప్పచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.